నమస్కారం, ఎస్ ఛానల్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో ప్రధాన రింగ్ సెంటర్ వద్ద కంటైనర్ లారీ మోపెడ్ ను ఢీకొట్టడంతో అక్కడికక్కడే వాహనదారులు మృతి చెందారు. కాకర్లపల్లి గ్రామానికి చెందిన పొదిలి నారాయణ, వయసు 60 సంవత్సరాలు, ఊరూరా తిరుగుతూ రోల్డ్ గోల్డ్ ఆభరణాల వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఈ రోజు సత్తుపల్లికి వచ్చి తన గ్రామానికి వెళ్తూ ఉండగా ఖమ్మం నుంచి అశ్వరావుపేట వైపు వెళ్తున్న కంటైనర్ లారీ మోపెడ్ ను ఢీకొట్టడంతో తల నుంచి మెదడు బయటకు వచ్చి చెల్లా చెదిరే నారాయణరావు అక్కడికక్కడే మరణించాడు. పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి కారణమైన కంటైనర్ను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఖమ్మం రూరల్ మండలం ఎదులాపురం మున్సిపాలిటీని సందర్శించిన జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో ఖమ్మం రూరల్ మండలం ఎదులాపురం ఎంపీడీఓ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మున్సిపాలిటీ వార్డుల నామినేషన్ స్వీకరణ కేంద్రాలను జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి తనిఖీ చేశారు. అభ్యర్థులు సమర్పించిన నామినేషన్ పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన కలెక్టర్.
అంటే వాళ్ళు ఏ టైం నామినేషన్ 32కి రెండే నామినేషన్ ఇవాళ వస్తాయా? వస్తాయి. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు. వచ్చినాయి నామినేషన్ ఏమైనా
నిన్న ఒక్కటి వచ్చింది సార్.
ఇది ఒక సెట్.
ఏ ఫామ్ బీ ఫామ్ కాంగ్రెస్ నుంచి వేస్తున్నారు వాళ్ళు. మనకి ఈ డేట్స్ ఇచ్చారు సార్. ఈ డేట్స్ లోపు వాళ్ళు మనకి ఇస్తే పార్టీ అభ్యర్థిగా ఉంటారు, లేదంటే ఇండిపెండెంట్గా వస్తారు. మనం అందుకే గుర్తు ఎలాంటి ఏం చేయట్లేదు.
విత్డ్రావల్ రోజు 3 లోపు గంటలకు వచ్చా నా బీ ఫామ్, ఇంకొకటి ఇంకో బీ ఫామ్, సంతకం కూడా కరెక్ట్ ఉండాలి.
అవును సార్. అవును సార్.
బీ ఫామ్ సంతకం చేస్తే
ఇచ్చారు సార్. మనకి ఇవాళ రెండే వచ్చినాయి సార్.
అది చూపించండి.
లేదు సార్.
అన్ని బీ ఫారం మినహా అన్ని 5 గంటల లోపు తప్పనిసరిగా.
స్కూల్
ఆఖరి ఎల్లుండి సాయంత్రం 5 గంటల లోపు స్క్రూటినీ
సార్ మనకి 3 అనే సిగ్నేచర్స్ మీరు చెప్పారు చూడండి, క్యాండిడేట్స్.
స్పెసిఫిక్ సిగ్నేచర్ లెటర్ రాస్తే అది
ఇంకో క్యాండిడేట్కి ఇస్తా. అవును సార్, లెటర్ ఎవరికి ఇస్తారో వాళ్ళనే ఫైనల్ చేయమని చెప్పారు టైం.
రేపు లాస్ట్ డే ఆఫ్ నామినేషన్ కదా, So రేపు రష్ ఎక్కువ ఉంటుంది.
Yes sir.
ఇవాళ మంచి రోజు. ఇవాళ ఏం వారం? ఇవాళ ఏ రోజు?
Seventh day.
7th day.
Seventh day మధ్యాహ్నం 3 గంటల లోపు వరకు టైం ఉంది బీఫామ్కి.
వాడు జెన్యున్ క్యాండిడేట్ ముందే తెచ్చుకుంటాడు. ఇట్లాంటి ఫ్రాడ్ ఉండేటోళ్ళే కొంచెం లేట్ దాకా.
పాలేరు మాజీ MLA Kandala Upender Reddy hot comments చేశారు. ఎదులాపురం మున్సిపాలిటీలో కలిపిన గ్రామాలను మళ్లీ బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే తిరిగి గ్రామ పంచాయతీలుగా మారుస్తామని అన్నారు. ఉపాధి హామీ పనులు లేక ఇబ్బందులు పడుతున్నామని గ్రామస్తులు కందాల ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజలకు ఏ సమస్య వచ్చినా అండగా ఉంటానని, వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, ప్రజల కోసం ఎప్పుడు అందుబాటులో ఉంటానని చెప్పారు.
మీరు మన మున్సిపాలిటీ మంచిగానే ఉంది, మంచిగానే ఏదున్నా మీ ప్రాంతం అభివృద్ధి కోసం, మన జనం అందరూ కూడా మంచి కోసం తప్పకుండా పనిచేస్తాం. మీరు నిజంగా వద్దనుకుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళా గ్రామ పంచాయతీలు చేయించేదానికి తప్పకుండా కృషి చేస్తాం, చేయిస్తాం, ఖచ్చితంగా చేయిస్తాం. కృషి కాదు, ఖచ్చితంగా చేయిస్తాం. మీరు ఆలోచించి మీరు అందరూ ఎట్లా చెప్తే మీ మాట ప్రకారం ఖచ్చితంగా చేస్తాం. మీరు నాయకుడు అనేవాడు ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలు పిలిస్తే పలకాలి, అంతేనా? మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా పిలిస్తే గుర్తురా? మీకు ఎవరైనా తెలుసా అసలు? మీరు ఎవరైనా కలిసిండ్రా? అంతేనా? మీ వల్ల లాభం కాదా? మిమ్మల్ని అందరినీ ఏమనుకుంటున్నారు అంటే వాళ్ళు పైసలు ఇచ్చి కొనుక్కోవచ్చు అనుకుంటుండ్రు, అది నిజమేనా?
సార్, మా ఆడోళ్ళు ఏమంటారంటే వెనక మా అర్బన్ ఏరియా
ఒకవేళ మీరు అడిగింది అంటే ఇది యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి.
వాళ్ళంతా
కరువు పని బదులు ఇంకేం చేయవచ్చినా కూడా ఆలోచిస్తాం. ఒకవేళ లేదు వద్దని కూడా గ్రామ పంచాయతీలు చేపిస్తాం.
అదైతే కరువు పని
నేనేమంటున్నా, గ్రామ పంచాయతీలు మీరు నిజంగా మన జనం అందరూ వద్దనుకుంటే మళ్ళీ గ్రామ పంచాయతీలు చేపిద్దాం. లేదంటే మీరు అన్నట్టుగా కరువు పనులు పట్టణ ప్రాంతాల్లో కూడా మున్సిపాలిటీలో కూడా వచ్చేటట్టుగా లేదు, దానికి ఆల్టర్నేట్ ఏందో ఆలోచించి ఏం చేస్తుంది
అర్బన్ రూరల్ ఏరియాలో వచ్చేసి
ఖచ్చితంగా చేస్తాం. మీరందరూ ఖచ్చితంగా నాగయ్యని ఆల్రెడీ మేము చెప్తున్న నాగయ్య మన క్యాండిడేట్ నాగయ్యని మంచి మీరు అందరూ మూడు పార్టీలు మంచిగా కలిసి కష్టపడి పనిచేసి గెలిపేయండి. నాగయ్యతో పాటు నేను కూడా మీ అందరికీ 24 గంటలు అందుబాటులో ఉంటా. ఎవ్వరు ఫోన్ చేసినా ఎత్తుతాం, ఎవరికి ఏం కావాలన్నా మాకు అవకాశం ఉన్నది, తప్పకుండా సాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాం. ఇదే తప్పుకుంటారా మీరు? నిజమేనా? మీ ఉపేందర్ రెడ్డి మీకు అందుబాటులో ఉంటాడా? మీరు పిలిస్తే పలుకుతాడా? ఖచ్చితంగా ఇప్పుడు కాదు ఎప్పుడు అట్లానే ఉంటాం. ఖచ్చితంగా నేను పాలేరు బిడ్డని, మీ బిడ్డని, మీరందరూ కూడా ఖచ్చితంగా మా నాగయ్యని ఆశీర్వదించండి. మీ అందరికీ ఎప్పటికీ మంచి జరిగేటట్టుగా చూస్తాం. Thank you.
Kothagudem corporation తొలి పాలకవర్గం ఎన్నికల్లో పోటీకి పెద్ద సంఖ్యలో ఆశావాహులు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. రెండవ రోజు నామినేషన్ కేంద్రాల వద్ద సందడి నెలకొంది. ప్రధాన పార్టీల మధ్య పొత్తులు తెలుపుకోవడంతో సీట్ల కేటాయింపుపై టెన్షన్, ప్రాతిపదికన అభ్యర్థుల్లో టెన్షన్ నెలకొంది. కొత్తగూడెం కార్పొరేషన్ కార్యాలయం హెల్ప్ డెస్క్ వద్ద నామినేషన్ ప్రక్రియ వివరాల కోసం క్యూ కట్టారు. ప్రధాన పార్టీల పేరుతో పాటు ఇండిపెండెంట్లు నామినేషన్లు దాఖలు చేస్తున్నారు. కొత్తగూడెంలో ఎన్నికల ప్రక్రియను సమీక్షించనున్నారు. నామినేషన్ కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. కొత్తగూడెం, పాల్వా 7, సుజాతనగర్ ప్రాంతాల్లో 3 కేంద్రాల్లో నామినేషన్లను స్వీకరిస్తూ ఉన్నారు. కొత్తగూడెం కార్పొరేషన్ నామినేషన్ ప్రక్రియను కమిషనర్ సుజాత నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. 30వ తేదీతో నామినేషన్లు ముగియనుండటంతో చివరి రోజు భారీగా దాఖలు కానున్నాయి.
ఎన్నో ఏళ్ల నుంచి కార్పెంటర్లు తమ వృత్తిపరంగా చేతి వృత్తులపైనే ఆధారపడి జీవనాధారం సాగిస్తున్నారు. అలాంటి కార్పెంటర్లలో అధునాతన పరికరాల పరిజ్ఞానంతో ముందుకు సాగుతూ వారిలో వృత్తి నైపుణ్యతను పెంచే లక్ష్యంతో యాక్షన్ టెస్సా పనిచేస్తుందని Action Tesa deputy general manager doctor Y Janardhan Reddy తెలిపారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఉన్న కార్పెంటర్లకు వృత్తి నైపుణ్యత సదస్సుపై అవగాహన కార్యక్రమాన్ని యాక్షన్ టెస్సా సౌజన్యంతో ఖమ్మం నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా deputy general manager doctor Y Janardhan Reddy, Tesa managing director Ajay Agarwal, Action Tesa ఉత్పత్తుల advisor distributor Shri Srinivasa plywoods managing director Tallapareddy Srinivas Reddy వచ్చారు. సదస్సును ఉద్దేశించి ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సదస్సు అనంతరం టెస్సా యాక్షన్ ఆధ్వర్యంలో 500 మంది కార్పెంటర్లను శాల్వాతో సత్కరించి మెమంటోలను అందజేశారు. కార్యక్రమంలో కార్పెంటర్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Based at Hyderabad. Today we are conducting a mega meeting in Khammam to facilitate the carpenters. Carpenters ఎందుకు ఇక్కడ ఇంత భారీ ఎత్తున జనాలు 500 మెంబర్స్ వచ్చి ఎందుకు ఫెసిలిటేట్ చేస్తున్నామంటే, టెసా సలాం అనే నినాదాన్ని యాక్షన్ టెసా కంపెనీ తరపున వాళ్ళకు తెలిపే ఉద్దేశంతో ఇక్కడ టెసా సలాం అనే నినాదాన్ని వాళ్ళకు చేరవేసే ఉద్దేశం కింద మా చైర్మన్ గారు ఎన్కే అగర్వాల్ గారు కానీ మా ఎండి గారు అజయ్ అగర్వాల్తో ప్రోత్సాహంతో కార్పెంటర్ డే అనేది ఇంతవరకు కార్పెంటర్స్కి ఎవరికి తెలియదు అనమాట. ఆ కార్పెంటర్ డే తెలిసే ఉద్దేశం కింద సెప్టెంబర్ 24 ఏదైతే కార్పెంటర్ డే ఉందో ఆ కార్పెంటర్కు ధన్యవాదాలు తెలిపే క్రితం కింద ప్రతి ఒక్క మంత్లోన ఎవ్రీ ప్లేసెస్లోన టెసా meets అని కండక్ట్ చేస్తున్నాం. టెసా సలామాన్ meets కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఖమ్మంలో కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు తెలియజేసే విధంగా Action Tesa brand is a well known brand. Action టెసాలో particle board, MDF, HDHMR, UV, acrylic ఏదైతే ప్లైవుడ్ అగైనెస్ట్ రీప్లేస్మెంట్ ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా యాక్షన్ టెసాలో ఉన్నాయి. ఎవరైతే ప్లైవుడ్ అని షాప్స్కి వెళ్ళి అడిగే వాళ్ళు ఈరోజు ప్రతి ఒక్కరు ప్లైవుడ్ షాపులకి వెళ్ళి హెచ్డిహెచ్ఎంఆర్ అనే ప్రోడక్ట్ని తీసుకొని ప్లైవుడ్ కన్నా బాగా క్వాలిటీ ఉందని చెప్పి హెచ్డిహెచ్ఎంఆర్ వాడుతున్నారు. వాళ్ళకు ధన్యవాదాలు తెలిపే ఉద్దేశం కింద కార్పెంటర్లకి ఇక్కడ ధన్యవాదాలు ఉద్దేశం కింద ఖమ్మంలో మెగా మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మా ఫ్యాక్టరీ మీరు చూస్తే సితార్గంజ్లో ఉంది, రుద్రపూర్ స్టేట్లో, రుద్రపూర్ డిస్టిక్లో, ఉత్తరాఖండ్ స్టేట్లో 150 ఎకర్స్లో మా ప్లాంట్ ఉంది. మా పర్ డే కెపాసిటీ వచ్చి 200 trucks per day capacity. మాకు వచ్చే ఆర్డర్స్ అనేవి 200 ట్రక్స్ కన్నా 300 ట్రక్స్ ఉన్నాయి. ఈ కెపాసిటీని మీట్ అవ్వాలనే ఉద్దేశంతోనే మేము రీసెంట్గా కూడా 1 ఇయర్ ముందు విశాఖపట్నంలో ఒక కొత్త ప్లాంట్ స్టార్ట్ చేసాం. ఏపీ గవర్నమెంట్ మాకు మంచి ప్రోత్సాహాలు ఇచ్చింది. ఆ ప్రోత్సాహాలతో మేము ప్లాంట్ అనేది 1.5 ఇయర్లోనే మంచి ప్రోగ్రెస్ తీసుకొచ్చాం. మేబీ ఆగస్ట్లో మేము కమర్షియల్ ప్రోడక్ట్ కూడా లాంచ్ చేస్తున్నాం. ఆ కమర్షియల్ ప్రోడక్ట్ లాంచ్ అయిన తర్వాత ఇక్కడంతా కూడా డిస్పాచెస్ కానీ 1 or 2 డేస్లో ప్రతి ఒక్క కార్నర్ సిటీ ఆఫ్ సౌత్ ఇండియాలో కూడా ఓవర్ నైట్లో కూడా డెలివరీ చేసే ఉద్దేశం కింద న్యూ ప్లాంట్లు తయారు విశాఖపట్నంలో పెడతాం. 1150 క్రోర్స్లో మేము తయారు చేస్తున్నాం. ప్లాంట్ వస్తుంది. మేబీ ఆగస్ట్ నుంచి ప్రొడక్షన్ కమర్షియల్ ప్రోడక్ట్లు కూడా ఇక్కడంతా కూడా తయారు చేస్తాం. ఇక్కడంతా కూడా అందుబాటులో దొరుకుతుంది. ఇక్కడ ప్రధాన ఉద్దేశం ఖమ్మంలో పెట్టడానికి ఏంటంటే, ఎప్పుడైతే మేము డే 1 నుంచి మేము యాక్షన్ టెసా ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నామో, డే 1 నుంచి శ్రీ శ్రీనివాస ప్లైవుడ్ మా ఛానల్ పార్ట్నర్ అనమాట శ్రీనివాసరెడ్డి గారు. ఒక చిన్న డిస్టిక్లో హెచ్డిహెచ్ఎంఆర్ ప్రతి ఒక్క కార్పెంటర్ యూజ్ చేస్తున్నారు ప్లైవుడ్ అగైనెస్ట్ అంటే because of our distributor Shri Srinivasa plywood. వాళ్ళ ప్రోత్సాహంతోనే మేము ఇంత భారీ ఎత్తున 1 కోటి రూపాయలు, 1.5 కోటి, 1,50,00,000 బిజినెస్ మనం ఖమ్మంలోనే చేస్తున్నామంటే because of our distributor support, at the same time carpenter support. ఇంతమంది కార్పెంటర్ మా ప్రోడక్ట్ ప్రమోట్ చేయకపోతే ఇంత భారీ ఎత్తున మేము బిజినెస్ చేసేవాళ్ళం కాదు. ఏపీ తెలంగాణలో 20 కోట్లు చేస్తుంటే ఒక ఖమ్మం డిస్టిక్లోనే 1.5 crore per month చేస్తున్నామంటే because of all your effort. మీరు చేసిన కృషి వల్ల మా ప్రోడక్ట్ ఇంత భారీ ఎత్తున సక్సెస్ అయ్యింది. గోయింగ్ ఫార్వర్డ్ మా న్యూ ప్లాంట్ వచ్చిన తర్వాత ఇంకొంచెం మనం భారీ ఎత్తున మనం బిజినెస్ జనరేట్ చేయండి. డెఫినెట్గా ఏదైతే టెసా సలాం అనే నినాదం కింద టెసా కనెక్ట్ ఏదైతే స్కీమ్స్ చెప్పామో ఆ స్కీమ్స్ కూడా ప్రతి ఒక్క కార్పెంటర్ చేరే ఉద్దేశం కింద ఈరోజు మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క పేరు పేరున మీడియా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మనకు బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.